చంద్రబాబు నాయుడు గారికి ఇంకా ఈ లడ్డు వ్యవహారం మీద రోజు అబద్ధాలు మాట్లాడటం. నిన్న కర్నూలులో కూడా జంతువుల కొవ్వు కలిసిందని, అట్లానే టాయిలెట్ క్లీనింగ్కి వాడే లాప్సా కలిపారని నిన్న మాట్లాడటం పబ్లిక్ మీటింగ్లో. ఛీ, నిజంగా ఇంత పెద్ద వయసు గల వ్యక్తి, 16 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఎంత దిగజారిపోయాడంటే ఈరోజు మాటల్లో చాలా బాధాకరమైన విషయం. జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కడే మాట్లాడలేక, ఎదుర్కోలేక 9 మంది కలిపి ప్రెస్ మీట్ పెట్టారు మొన్న, నిన్నగాక మొన్న. ఆ ప్రెస్ మీట్లో ఏం మాట్లాడండి, ఎవరో విలేకరు అడిగితే యానిమల్ ఫ్యాట్ కలిసిందా అని అడిగాడు ఆయన. అడిగితే ఈయన ఏం మాట్లాడాడు, what are you talking, నీకేమన్నా కల్లోకి వచ్చి చెప్పాడా, కలవలేదని ఎక్కడన్నా రిపోర్ట్లో ఇచ్చారా అని మాట్లాడుతా ఉన్నాడు. ఎంత దారుణమైన అంశం అంటే నిజంగా ఎన్డీడీబీ రిపోర్ట్ కూడా ఈరోజు మీకోసం ఎన్డీబీ రిపోర్ట్ కూడా తీసుకురావడం జరిగింది. క్లియర్గా in all the 4 ghee samples of TTD suggest that it mainly contains vegetable oils and fat of plant origin, and the possibility of presence of fat from animal origin is appears very less అని క్లియర్గా ఎన్డీడీబీ రిపోర్ట్లో నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ ప్రకారం ఈరోజు క్లియర్గా చెప్పడం జరిగింది. అసలు యానిమల్ ఫ్యాట్ కలవాలంటే కొలెస్ట్రాల్ ఉండాలి. ఈ గీలో కొలెస్ట్రాల్ ఉంటేనే యానిమల్ ఫ్యాట్ ఉన్నట్టు. క్లియర్గా there is no cholesterol, cholesterol was not detected in analysis of the 2 available samples of TTD. The result suggest that there is no animal fat అని క్లియర్గా వాళ్ళు చెప్పడం జరిగింది. ఎన్డీడీబీ రిపోర్ట్ ఇది. అట్లానే national dairy research institute, ICAR, ఈ రెండు ల్యాబ్స్కి కూడా ఈ దేశంలోనే ప్రతిష్టాత్మకమైన ల్యాబ్స్ ఈ రెండు. ఒకటి నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, NDRI, ఇంకోటి National Dairy Development Board NDDB. ఈ రెండు కూడా ప్రతిష్టాత్మకమైన ఈ యొక్క డైరీకి సంబంధించి దేశవ్యాప్తంగా ఉన్న ప్రతిష్టాత్మకమైన రెండు సంస్థలకి శాంపిల్స్ పంపించడం జరిగింది. క్లియర్గా ఇస్తే మీకేమన్నా కల్లోకి వచ్చి చెప్పాడా దేవుడు భగవంతుడు అని చెప్తా అడుగుతా ఉన్నాడు. అంటే ఈ మైండ్ ఎక్కడ పోయింది, ఏంది? తప్పు చేసావు నువ్వు తప్పు చేసి తప్పు మాట్లాడి ఆ తప్పుని కనిపించుకోవడానికి ఈరోజు 9 మంది మా వ్యక్తులతో మాట్లాడిస్తే తప్పు ఒప్పు అయిపోద్దా చంద్రబాబు నాయుడు? నువ్వేమన్నా గట్టిగా మాట్లాడి బెదిరిస్తే తప్పు నిజమైద్దా, ఒప్పు అయిద్దా? కాదు కదా. అంటే వాయిస్ పెంచి ఆ అభద్రతా భావంలో ఆయన ఎవరో లాయర్ గారు చెప్పాడు, నిజంగా కూర్చున్న వాళ్ళ ముఖంలో ఒక్కరి ముఖంలో కూడా నెత్తురు చుక్కలేదు, అధికారంలో ఉన్న ఆ దర్పణం లేదు, దర్పం లేదు. వీళ్ళు మాట్లాడే అబద్ధాలు చెప్తూ ఉంటే ప్రజలు నమ్మే పరిస్థితి కాదు. అట్లానే నిన్న ఒక పత్రిక రాసింది, ఎస్ వాల్యూ ఉంటే గీ కల్తీ అయినట్టే, యానిమల్ ఫ్యాట్ ఉన్నట్టే ఎస్ వాల్యూ అంటే అని చెప్పి నిన్న ఒక పెద్ద ఎల్లో మీడియాలో మెయిన్ పేపర్లో రాశాడు, ఎస్ వాల్యూ ఉంటే యానిమల్ ఫ్యాట్ ఉన్నట్టట. ఈయన కొత్త, ఈయన కనిపెడతాడు, ఈయన ఒక మేధావి, జనాల్ని ఎలా తప్పుదోవ పట్టించాలో మరొక మీడియా. ఎస్ వాల్యూ అంటే ఈ యొక్క పాలల్లో 5 రకాల టెస్టులు చేస్తారు, ఫారిన్ ఫ్యాట్ ఉందా లేదా అని. ఇది ఎస్ వాల్యూ. ఎస్ వాల్యూ తగ్గితే కల్తీ జరిగిందా లేదా అనేది మాత్రమే తెలుస్తుంది, దానిలో ఏమి కల్తీ జరిగిందనేది చెప్పలేదు ఎస్ వాల్యూతో. ఎస్ వాల్యూ తగ్గితే పాలల్లో కల్తీ జరిగిందా లేదా అనేది మాత్రమే తెలుస్తుంది. అది ఏం జరిగిందనేది ఎన్డీడీబీ రిపోర్ట్లో క్లియర్గా ఏమేం వచ్చినాయి అన్నీ కూడా వాళ్ళు విశ్లేషించి చెప్పారు. కాబట్టి ఎస్ వాల్యూ, ఈ ఎస్ వాల్యూ పెరిగితే ఏమేం కలపవచ్చు అవి కూడా ఇవి చేశాడు. S value equation for it suspected అంటే అనుమానం ఉన్న, ఇదే మొట్టమొదటి చంద్రబాబు నాయుడు చేసిన తప్పు. ఈ ఎస్ వాల్యూ తగ్గిందని చెప్పి యానిమల్ ఫ్యాట్ ఉందని చెప్పి ఆయన తొందరపడి మాట్లాడటం జరిగింది. దీన్నే సుప్రీంకోర్టులో వాళ్ళు ఇదే ఎస్ వాల్యూని చూసి, ఈ పేపర్ చూసి ఎస్ వాల్యూ సస్పెక్ట్ మాత్రమే, ఇందులో అనుమానం మాత్రమే ఉంది, మీరు ఎలా నిర్ధారిస్తారు అని సుప్రీంకోర్టు చంద్రబాబు నాయుడిని ప్రశ్నించడం జరిగింది ప్రభుత్వాన్ని.
సో ఆ ఎస్ వాల్యూకి విలువ అది. ఈరోజు అది తెలియక ఈ పత్రికలు దారుణంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ముద్ర వేసే కార్యక్రమం. ఇంకొక మీడియాలో ఒక వ్యాఖ్యానించాడు ఒక యాంకర్, ఏంది లెట్రిన్ క్లీన్ చేసే మెటీరియల్ కూడా అందులో కొన్నామని రాశారు లాప్సా, అది కూడా కలిపారని చెప్పి ఒక మీడియా వాళ్ళు రాశారు, అది కూడా రాశారు. నిన్న చంద్రబాబు నాయుడు అది కూడా మాట్లాడాడు, నిన్న కర్నూలు అది కూడా మాట్లాడాడు. ఎంత దారుణం అంటే వీళ్ళు చాలా దారుణమైన అంశాలు. వీళ్ళకి నిజంగా బుద్ధి లేదు, గడ్డి తింటా ఉన్నారు. నిజంగా ఇంత దారుణంగా మాట్లాడతారా వాళ్ళు? అరిస్టో కెమికల్స్ నుంచి ఇవి కొన్నామని రాస్తే అవి ఎందుకు కొంటారు? క్లీన్ చేయడానికి కొంటారు. ఒక డిటర్జెంట్ పాలల్లో కలిస్తే పాలు నురుగు వస్తాయి, పాలు విపరీతంగా స్మెల్ వస్తుంది, నురుగు వస్తుంది. అవి ఆ పాల ట్యాంకర్లు క్లీన్ చేసే మెటీరియల్ వాళ్ళు కొనుక్కున్నారు, ఆ కంపెనీ వాళ్ళు, డైరీ సప్లై చేసే కంపెనీ వాళ్ళు. దాన్ని పాలల్లో కలిపామని నిజంగా ముఖ్యమంత్రిగా ఉండి ఈ విధంగా మాట్లాడటం. యానిమల్ ఫ్యాట్ లేదని తేల్చేసింది సిట్టు, కల్తీ జరిగిందని చెప్తా ఉన్నారు. ఎస్, కల్తీ జరిగితే ఎవరి హాయంలో జరిగింది? ఇవాళ 2 పాయింట్లు మీకు చెప్తా ఉన్నాను కల్తీ జరిగింది. నెంబర్ 1, హర్ష డైరీ 2018లో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ యొక్క పాలు ఏదైతే ఇప్పుడు బోలే బాబా డైరీ అని చెప్తున్నామో, దీనికి అంతకుముందు హర్ష డైరీ అనే పేరు ఉండేది. ఆ వాళ్లే 2018లో సప్లై చేసిన మాట వాస్తవం కాదా? వాళ్ళే ఇప్పుడు సప్లై చేస్తున్నారు. కాబట్టి ఎవరి హాయంలో జరిగింది ఒకటి. రెండోది, ఏదైతే 4 ట్యాంకర్లు కల్తీ జరిగినాయి అని వైష్ణవి డైరీ నుంచి వచ్చినవి జూలై 2025లో వచ్చినాయి, సారీ జూలై 24, 2024లో పంపించినవి. ఈ 4 ట్యాంకర్లు వెనక్కి పంపించారు, కల్తీ జరిగింది. మళ్ళీ వీటిని తీసుకొచ్చి పాలల్లో కలిపారు. చంద్రబాబు నాయుడు హయాంలో జరిగింది ఇది, జూలైలో జరిగింది. అప్పటికి మీరు ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకున్నారు. వైష్ణవి డైరీ నుంచి వచ్చిన 4 ట్యాంకర్లు కూడా కల్తీ ఉందని మీరే చెప్పారు, టెస్టింగ్ పంపించామన్నారు, మళ్ళీ ఆ లారీలు పాలు తీసుకొచ్చి కలిపారు. సో ఎవరు కల్తీ చేసినట్టు? సో ఈ రెండు అంశాల మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళు మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇంత దారుణంగా ఈరోజు మీరు చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద నింద వేసే కార్యక్రమం చేస్తారు, తప్పు కదా ఇది. మళ్ళీ నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు, మతాన్ని తీసుకొచ్చాడు. చూడండి, లడ్డు విషయంలో నువ్వు పూర్తిగా తప్పు మాట్లాడావు, వైఫల్యం చెందావని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మతాన్ని తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం. ఈ రాష్ట్రంలో ఇక మతాల మధ్య కూడా చిచ్చు పెట్టే కార్యక్రమం. దీనికి బీజేపీ రావాలి, ఆర్ఎస్ఎస్ రావాలని కోరుకుంటున్నాడు ఆయన. ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు వచ్చి ఈ ప్రచారం చేయాలి ఇంకా అని చెప్పి నిన్న మాట్లాడుతున్నాడు. దీనికి కమిటీ వేసుకున్నారు. అంటే ఎక్కడికి తీసుకువెళ్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని? చాలా దారుణంగా ఈరోజు మాట్లాడే కార్యక్రమం. ఇట్లానే మేము అడుగుతా ఉన్నాం, సిబిఐకి ఇచ్చింది మీరే కదా, సిబిఐ మీద నమ్మకం లేదు, సిట్టులో మీ అధికారులే ఉన్నారు, మీ పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు, సిట్టు మీద నమ్మకం లేదు, సుప్రీంకోర్టు మీద నమ్మకం లేదు. వన్ మ్యాన్ కమిషన్ వేస్తాడంట, ఏక సభ్యుడితో కమిషన్ వేస్తాడంట, ఆ కమిషన్ రిపోర్ట్ తీసుకుంటా అంటే అంటే అర్థం ఏంటండి? ఒక కోర్టు, సుప్రీంకోర్టు అది highest court in India, Indian కాన్స్టిట్యూషన్లో ఉన్న కోర్టు సిట్టు వేసి సిట్టులో ఉన్న అధికారులు నియమించి ఇన్వెస్టిగేషన్ చేయమని మీ పోలీస్ ఆఫీసర్లను మీరు పెట్టుకుంటే దీని మీద నమ్మకం లేక మళ్ళీ ఏకసభ్య కమిషన్ వేస్తావా? అంటే వాళ్ళ చేత తప్పు చేయించి జగన్మోహన్ రెడ్డి గారు కల్తీ చేశారు, యానిమల్ ఫ్యాట్ ఉందని చెప్పించడానికి రిపోర్ట్ రాయండి, మీరే రాయండి, మీరే రాసి రిపోర్ట్ ఇవ్వండి, వాళ్ళకి పెట్టుకొని పెడతారు. ఎందుకు ఇంత దారుణంగా తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదం మీద ఎందుకు నీకు ఈ దుర్బుద్ధి పుట్టింది? ఎందుకు ఈరోజు ఇన్ని తప్పులు చేస్తూ ఉన్నారు మీరు? మరి పవన్ కళ్యాణ్ గారు ఒకవైపు అంటాడు, లేదు లేదు ఆయన కలపమనలేదు, ఆయన స్థాయిలో కలపమంటాడని ఆయన మాట్లాడతాడు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు నిన్న కూడా మాట్లాడుతున్నారు, నిన్న ప్రెస్ మీట్లో అయోధ్యకు పంపించిన 1,25,000 లడ్డూల్లో కల్తీ జరిగిందని చెప్పి ఆయన మాట్లాడతాడు. చూడండి, ఇది ఇండియన్ ఎక్స్ప్రెస్లో article. TTD sends 1 lakh laddus for Ayodhya ceremony. ఎవరు పంపించారండి ఇవి? TTD trust board member Saurabh Bora and former board member My Home అధినేత రామేశ్వరరావు గారు ఇద్దరూ కూడా ఈ లడ్లు కోసం ప్రత్యేకంగా గీ 2000 కేజీలు ఒక్కొక్కరు, అంటే సుమారు 4000 కేజీలు ఇద్దరు కలిసి వాళ్లే గీ తయారు చేసి ఆ గీతోటి తయారు చేసిన లడ్డుని అయోధ్యకు పంపించారు. 1,25,000 లడ్డుని. ఇది కూడా తెలియదా పవన్ కళ్యాణ్ గారు? ఏం మాట్లాడుతున్నారండి మీరు ప్రెస్ మీట్లో? ఏం మాట్లాడుతున్నారు? ఇండియన్ ఎక్స్ప్రెస్ ఐటమ్ ఇది, చూడండి మీరు.
ఈ ఎన్ని తప్పులు మాట్లాడతారు, ఎన్ని అబద్ధాలు చెప్తారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎందుకు ఇంత నిందలు వేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు మీరు? ఒక అబద్ధాన్ని సరిచే కప్పిపుచ్చుకోవడానికి 100 అబద్ధాలు ఆడుతున్నారు ఇవాళ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. ఆఖరికి మతాలను కూడా తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నారు. మీరు అసలు ఈ అంశాన్ని లేవనెత్తటమే పెద్ద తప్పు. హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీశారు మొట్టమొదట. ఆ తప్పుని జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెట్టడానికి ధర్మారెడ్డి చేశాడు, సుబ్బారెడ్డి చేశాడని జగన్మోహన్ రెడ్డి గారిని లాగటానికి ఇవాళ పేపర్లో రాయటం, హెడ్డింగులు రాయటం, మీడియాలో మాట్లాడటం ఏమిటండి ఇది? ఎక్కడికి వెళుతున్నాం మనం? ఏమిటి ఇంత ఘోరం? ఓకే, అనిల్ కుమార్ సింగల్ గారు తప్పు చేశారు. అనిల్ కుమార్ సింగల్ని మళ్ళీ ఎందుకు నియమించావు రెండోసారి? మళ్ళీ సింగాల్ని నువ్వే కదా నియమించింది. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత శ్యామలరావు గారిని తీసేసి అనిల్ కుమార్ సింగల్ గారిని మీరే కదా నియమించింది. అంటే నువ్వు తప్పు చేసినట్టు కాదా రెండోసారి నియమించింది? కాబట్టి ఇప్పుడు అసలు ఈ లడ్డూ మీద వివాదం తీసుకొచ్చి ఇంత దూరం తీసుకురావటమే తప్పు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ వాళ్ళకి ఒకటే మేము చెప్పదలుచుకున్నాం, లెంపలేసుకొని తప్పైపోయిందని చెప్పి ఈ అంశాన్ని ఇంతటితోటి ముగిస్తే బాగుంటుంది. వెంకటేశ్వర స్వామి దేవదేవుడికి మీరు చేస్తున్న అపకీర్తి, మీరు తెస్తున్న అపకీర్తి చాలా దారుణమైంది. అసలు ఆయన విషయాన్ని రాజకీయాల్లోకి లాగటమే తప్పు. పొరపాటు మాట్లాడావు నువ్వు, దాన్ని సరి చేసుకోవడానికి ఇంకా తప్పులు చేస్తూ ఉన్నావు. ఆ దేవుడు క్షమించడు ఖచ్చితంగా. ఒకటే చంద్రబాబు నాయుడు. కాబట్టి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఇంకో మాట మాట్లాడుతున్నారు, 260 కోట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దోసుకున్నారని చెప్తా ఉన్నారు. సిట్ ఏమిచ్చిందండి? ఒక్క పేరైనా చెప్పిందా? వైవి సుబ్బారెడ్డి గారి పేరు కానీ, లేకపోతే కరుణాకర్ రెడ్డి పేరు కానీ, ఎవరైనా ధర్మారెడ్డి గారి పేరు ఉందా ఇందులో? లేదే. సిట్టు ఈ ఎవరైతే తప్పులు చేశారో వీళ్ళందరి మీద ఛార్జ్షీట్ ఫైల్ చేసింది. ఎవరెవరు ఉన్నారో ఈ ముద్దాయిలంతా కూడా సిట్ రిపోర్ట్ ఇది.
వీళ్ళల్లో ఒక్కరు లేరు వీళ్ళు. ఎందుకంటే ఈ డైరీలో ఎవరికి లంచాలు ఇచ్చింది కాదు ఇది, ఈ డబ్బులు వాళ్ళు మిగిల్చుకున్నారు, వాళ్ళకి లాభం వచ్చిందని చెప్పి సిబిఐ పేర్కొన్నది సిట్లో. ఈ 220 ఏదైతే ఈ కల్తీ జరిగినందువలన ఈ 229 కోట్లు వాళ్ళకి మిగిలింది అని చెప్పి సిట్ పేర్కొంది డైరీ వాళ్ళకి. అంతేగాని ఈ డబ్బులు ఎవరు తీసుకోలేదు, ఎవరికి ముట్టలేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు లేరు ఇందులో, క్లియర్గా సిట్లో పేర్కొన్నారు సిట్టు. కాబట్టి మీరు ఇవన్నీ కూడా మా జగన్మోహన్ రెడ్డి గారి మీద రుద్దే కార్యక్రమం చేయాలి, తప్పు ఇది. తక్షణమే ఈ అంశాన్ని ఇంతటితోటి ముగిస్తే మేలు జరుగుతుంది. హిందువుల యొక్క మనోభావాలను కాపాడిన వాళ్ళు అంటాం. దయచేసి రాజకీయాలు చేయకండి. రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు చేయండి. తిరుపతి లడ్డు ఎందుకు మధ్యలో లడ్డు వ్యవహారం తీసుకొచ్చి ఎందుకు ఎన్ని మతం పేరు చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు ఎందుకు ఈ యొక్క ఈ కామెంట్లు చేస్తున్న ఇలా మాట్లాడుతూ ఉన్నారు? ఈ మాటలు ఏంటి? ఆఖరికి ఇంకా చంద్రబాబు నాయుడు ఎంత దిగజారిపోయాడంటే గ్లోబల్ ప్రచారం చేసి ప్రతి మీటింగ్లో కూడా ఇది చెప్పి జనాల్లోకి ఎక్కించాలని చూస్తున్నాడు. ఇవాళ ప్రతి మీటింగ్లో ఇదే మాట్లాడి ఇక జనాల్లోకి తీసుకువెళ్ళి ఇక అదే ఆయన 100 సార్లు అబద్ధం చెబితే నిజమైపోద్దని చెప్పి ఈరోజు జనాలు నమ్ముతారని చెప్పి ఇది మాట్లాడుతూ ఉన్నాడు. ఇది కరెక్ట్ కాదు. ఈరోజు పబ్లిక్ మీటింగ్లో ఈ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు, తప్పు ఇది. మీరు ఇప్పటికైనా తప్పు చేశారు, అది తెలుసుకోండి. కాబట్టి మేము ఒకటే చెప్తాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ తక్షణమే ఈ అంశానికి తెరదించి తప్పు అయిపోయిందని చెప్పి ఇద్దరు, పవన్ కళ్యాణ్ ఒక సందర్భంలో ఒకటి మాట్లాడతాడు, ఇంకో సందర్భంలో ఇంకొక రకంగా మాట్లాడతాడు. ఉదయం మాట్లాడింది సాయంత్రానికి ఉండదు, సాయంత్రం మాట్లాడింది మరుసటి రోజుకు ఉండదు. ఇది కరెక్ట్ కాదు.